మనత్తాళ్ళు వచ్చేసినట్టున్నారే హారన్. ఏ తిన్ లేస్తావా?
స్వాగత సత్కారాలు చేయాలి. లగేజ్లోనే పట్టుకొచ్చారా?
అందరూ మోసుకొచ్చామమ్మా.
కాదు, ఎన్ని బ్యాగులు ఉన్నాయండి? వచ్చిందేమో మీరు ముగ్గురు, ఇన్ని బ్యాగులా ఇల్లు కలిసి వచ్చారేంటి?
కాదు కాదు, ఎన్ని రోజులు కాదు, ఎన్ని రోజులు ఉండిపోతారు ఏంటో
ఎన్ని రోజులు అదే ఏంటి ప్లాన్? ఎన్ని రోజులు ఉండడానికి?
కాదు, ఇప్పుడు ఒకటి ట్రెండింగ్ అవుతుంది కదా, బయట బోల్డ్ అని చెప్పులు చూసి అమ్మో అని చెప్పి వెళ్ళిపోతా ఉంటారు.
ఏంటి
అలాగే బ్యాగులు చూసి ఎన్ని రోజులు లెక్కేస్తావా?
అలాగా
ఇగో ఇందులో సగం నాయే ఉన్నాయి.
అవునా?
మళ్ళీ.
మనత్తకి దారిలో అంట, ఇదిగో ఈ దారిలో పలానాయి వస్తాయి, అవి అందుకో
డ్యూటీయా? ఓహో, అవి పట్టించుకున్నారు.
ఇగో ఇవన్నీ విజయత్తాయి.
కార్లో తోసేయి.
విజయ అత్తయ్య, ఆహా, విజయ అత్తయ్య కూడా
వస్తాయి.
ఇదేమో కాకినాడ విజయ ఎవరో
లగేజ్.
ఝాన్సీ
ఝాన్సీవి
ఝాన్సీ అత్త, ఓహో
ఝాన్సీ అదేమో అమ్మదే.
జగన్మాత, అదేమో అమ్మదే. మరి ఇన్ని మేము మాకు ఇచ్చేస్తే ఎలాగ
ఓహో
ఇగో బుడ్డదానియో మూడు,
మూడు.
ఓహో,
ఇది కూడా బుడ్డదాందే, ఇలా అనమాట.
మొత్తానికి వీళ్ళందరి తీసుకుని వచ్చావు అనమాట.
ఇగో అలా కాదు, మా ఆడపడుచులకి ఫుల్ రిస్ట్రిక్షన్స్ ఇచ్చాను.
కాదు
ఏంటి?
పలానా అప్పుడు పలానా చీర కట్టుకోవాలి, చీరలు జాకెట్.
ఓహో,
కాదు, మళ్ళీ ఇంకో భయం తెలుసా, నాలుగు రోజులకి నాలుగు చీరలు లెక్క చేసుకోవడానికి ఉండదు.
వదినా
No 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 no,
చీర మార్చేయండి, మళ్ళీ ఇంకో మళ్ళీ ఇంకో చీర మార్చేయండి.
మళ్ళీ ఇంకో చీర మార్చండి అంటుందా ఎప్పుడన్నా?
అందుకని భయం వేసి
నీకు ఒక విషయం తెలుసా,
నేను పద్నాలుగు తెచ్చుకున్నాను.
పద్నాలుగు జాకెట్లు తెచ్చుకుంది ఒక్క చీరే.
అది మరి పెద్ద ప్లానే చూసావా?
అయితే ఇదేదో బాగుంది,
ఎందుకే చెప్తావు, రేపటి నుంచి ఇల్లు కూడా అదే తయారు.
అదే
ఒక చీర రెండు జాకెట్.
అర తీయటం, ఆ చీర కట్టడం.
అంతే. ఆ జాకెట్ పట్టుకుని ఇలా చీరల దగ్గర చూడాలి, ఏ నచ్చితే తీసుకుంటాడు.
అప్పుడు అంటారు, ఏటమ్మా అమ్మ మీ ఇంటికి వచ్చి అమ్మ చీరలు కట్టేసుకున్నారు అన్నీని.
నువ్వు చెప్పక్కర్లేదు, ఏ ఇది అమ్మ కట్టిన చీర మాకు తెలుసు.
ఇది అమ్మ చీర చూసుకో మరి. సో మొత్తానికి సక్సెస్ఫుల్ గా వచ్చేసారు, వెరీ గుడ్.
బాబు ఎందుకు ఇంకా
లాస్ట్ టైం గృహప్రవేశం అప్పుడు
అయ్యమత్త ఏనో నువ్వు లేవు, ఇక్కడ ఏదేదో జరిగిపోతుంది. ఇల్లు ఇల్లు చీరలు చూసేసి చేసుకుంటున్నారు.
నాకు ఈ రంగు ఉంది, నాకు అది ఉంది, నాకు ఈ రంగు ఉంది, అది వద్దు.
ఏ ఏ చిన్నదాన్నే, నాకే ఫస్ట్ సెలక్షన్. మీ అందరికి తెలుసు కదా నేను చిన్నదాన్ని, నాకు ఇష్టమైందే కదా ఇస్తారు మీరు.
మళ్ళీ మ్యానిపులేషన్. ఏ నేనంటే మీకు ఇష్టం కదా, నాకు ఇష్టమైంది మీరు ఇస్తారు కదా అని అయ్యమత్త అని
వదిన ఎప్పుడు వదిన నాకు ఈ రంగు ఉంది, వదిన వద్దు వదిన చెప్పొద్దు.
అవునా, అమ్మకి తెలుసు.
మళ్ళీ నేను చెప్తా, అవునవును మణమ్మ నీకు ఈ రంగు లేదు, ఇది నువ్వు తీసుకో, అమ్మకి అది ఇచ్చే అంటారు.
నాకేమొద్దు, నేనే కొనుక్కోను,
సెలక్షన్
సెలక్షన్ చేసుకో అంటే
సెలక్షన్ కూడా చేసుకోను. ఎందుకు
మేము ఆల్రెడీ పొద్దున్న ఖర్చు ప్లేస్.
అది ఏది వేస్ట్ వేసినా సరే
మా
నువ్వు కర్చీఫ్లు కాదు దుప్పట్లేసినా హైమత్ వచ్చి ఎగర కూడా వస్తుంది అన్ని.
వేసినా సరే.
మా మా ఆఖరి ఆడపడుచు వచ్చిన తర్వాత అవన్నీ ఎగిరిపోతాయి మొత్తం.
నేను
ఏ నాకు ఫస్ట్ మీ అందరు, నేను చిన్నదాన్ని, నాకే నేను సెలెక్ట్ చేసి ఏ వదినా నీకు ఇష్టం కదా నేనంటే.
అవును,
ఈవిడికే అంతే కదా, ఆటలాడపడుచు పోనీ ఏం జరిగినా జరగకపోతే మా ఇంట్లో అన్ని జరుగుతుంది, నీవు పొద్దుోసేస్తుంది.
ఇంకెందుకు ఇప్పుడు రండి రండి కూర్చో, నేను పడుకుంటున్నారు ఇద్దరు.
నేను పడుకుంటా, చీరలు వద్దే వద్దంట.
ఏ చీరల సెలక్షన్ రెండు
మొన్న కూడా అలాగే
నేనే
రెండు
రండి.
నేనే సెలెక్షన్ చేసుకోను.
నువ్వు వేసిందంటే
కింద రెండోది, కింద నుంచి రెండోది.
లాస్ట్ లాస్ట్ కూడా సున్నాలు చేరికి అలాగే చేసావమ్మా. ఎందుకో ఎందుకో
ఎందుకు మంచి చీర వచ్చింది కదా నీకు?
అందరూ
ఎందుకే అది వచ్చిన తర్వాత అది వదిన నాకు ఇచ్చేయండి అమ్మ ఇచ్చేయండి అంటుంది. ఎందుకు ఇప్పుడు
కానీ నీకు నీకు ట్విస్ట్ ఏంటో తెలుసా? ఎవరు వద్దన్న చీర అయినా సరే మనత్త తీసుకున్నా అది చాలా సూపర్ గా ఉంటది.
అవునా? చూసావా? వేస్తుంది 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 మమ్మీ ఇక్కడ వేస్తుంది.
బిస్కెట్ బిస్కెట్ వేసింది,
కాదు నిజమేనే, నువ్వు కట్టుకుంటే ఎలా ఉంటది?
బిస్కెట్ వేసింది.
మళ్ళీ నువ్వే అంటావు నిజమే తీసుకు.
మా అమ్మ మా అమ్మ అనేది మా అమ్మ మా అందరికి బట్టలు కొనిన తర్వాత మేము అది ఇది తీసుకుంటే అంటే మా అమ్మ అనేది గొప్పగాని మనమ్మ పాపం ఏదైనా కట్టుకుని తీసుకుంటే దాన్ని చాలా అందంగా ఉంటుంది చీర అనేది మా అమ్మ. మా అమ్మ అలాగే అనేది.
మరి చూసావా, నిజం కాబట్టి అందరు అంటున్నారు మనత్త.
ఇంకేంటండి
ఏ అన్నిటికన్నా ఇంకోటి తెలుసా, ఇరవై రూపాయల చీరలు కూడా కట్టేది మనత్త.
అప్పుడు ఇరవై రూపాయలు
ఇరవై రూపాయలు చీర.
అత్తకే
ఓహో,
అత్తకి ఇరవై రూపాయల చీరలు వందకి పెట్టి అవి తీసేది
ఇరవై, అప్పుడు ఇరవై ఎక్కువే కదా.
అప్పట్లో
కాదు. అత్తకి అవి వంద రూపాయలు పెట్టి అవి చీరలు తీసేది, అన్ని కలర్స్ కట్టుకుని. మనమ్మ నువ్వు ఒకసారి కట్టుకుని అత్తకి ఇచ్చేయంటే సింగారించేసుకొని
అత్త పాపం ఏ కొత్త చీర కట్టుకోలేదు కదే.
అదే కట్టుకోదు
నానత్త.
వీళ్ళని వచ్చి అత్త చీరలు కట్టుకుంటే
మన కాదే, మన వెళ్ళిపోయింది.
మొత్తం నువ్వైతే కొత్త చీరలు కట్టిస్తుందాను అనమాట అన్ని రపరప.
నేను వచ్చిన తర్వాత ఇక నేను కట్టేదాన్ని నానత్త చీరలు.
ఎప్పుడైనా కానీ ఏదైనా కొత్త చీర కదా,
సరే ఎందుకు రండి
దా కూర్చోండి
కొత్తదే కదా.
ప్రదర్శించాం రండి, చీరల ప్రదర్శన మొదలు పెడదాం.
రండి ఇగో ఎత్తుక్కోండి.
అందరు రెడీయా అంటే రెడీ రెడీ రెడీ.
ఆ రెడీనా అంటే రెడీ.
దేనికంటే
అటు కూర్చో
కాదు, ఆడవాళ్ళకి చీరలు కొనుక్కున్నా కొనుక్కోకపోయినా చూడటం అంటే గొప్ప
అటు పడవ చూడ.
చూడటం మరి అంతే కదా.
ఆనందం.
ఏ ఈ జెంట్స్, ఇది జెంట్స్ ప్యాంట్ షర్ట్లు చూస్తారా?
ఇదేంటి పెద్ద కవరు? జెంట్స్ ఏ పక్క వద్దు, పక్క దోశ పక్క దోశ దోశ
చూస్తే ఏముంది, అవే రంగులు అవే గళ్ళు అవే ప్లెయిన్లు
అవే చీరలు
చెక్స్ ప్లేన్.
అంతే. ఇగో చూడండి అమ్మా చూడండి, ఇదేమో ఇదేమో తులసి సెలెక్టెడ్,
ఆవిడ ఖర్చు వేస్తున్నా.
ఆల్రెడీ తులసి కర్చీఫ్
ఏది
ఖర్చు ఇది దీనికి ఖర్చు చూపిస్తుంది.
ఇది.
అసలు అమావాస్య పౌర్ణమి కట్టించాను.
అదే అమావాస్యకి పౌర్ణానికి కట్టుద్దంట, అందుకనే రెండు బ్లౌజులు ఉన్నాయి అందులో కట్టు, అమావాస్యకి ఒకటి పౌర్ణానికి.
ఒకటి
సరే ఇదిగో మా బుడ్డక్కకి పట్టు లంగా జాకెట్ కూడా ఉంటుంది.
రెండు కలర్లు ఉంటే అది గంగా జమున, అదే నాలుగుంటే గంగా జమున వీణావాణి.
ఏ అబే సోది, పది మంది ఉంటే
అయ్య బాబాయ్,
అందులో ఇది
వేసుకుని చూడు.
వేసుకుని చూడు
అగో వెనకే ఉంది మిర్రర్. ఇప్పుడు లగాలా? అదే నేను వేసుకొని చెప్పినా, నేను వేసుకొని చెప్పినా,
అనలేదేంటా ఇంకా అనుకున్నా,
నేను వేసుకొని చూపిస్తా, అప్పుడు నీకు ఐడియా వస్తుంది.
అన్నీ వేసుకుంటుంది.
ఇది కూడా వేసుకొని చూపించండి, ఇది కూడా వేసుకొని చూపించండి.
ఇది కదా నీది
ఇది కూడా ఈ సారీ కూడా బాగుంది.
దీన్ని ఏదన్నా షాపుకి పంపిస్తాం బెటర్ ఏమో.
మోడల్.
ఎవరు ఏం సెలెక్ట్ చేసుకున్నా సరే, ఎవరన్నా షాపులో వాళ్ళ చీర వాళ్ళు వేసుకుంటారే, వాళ్ళ చీర కూడా నువ్వే వేసుకుంటావు,
నేనే వేసుకొని చూపిస్తాను. మీకు చీర నచ్చిందా ఉంటే నేను వేసుకొని చూపిస్తాను, అప్పుడు మీరు డిసైడ్ చేసుకోండి.
ఏదో బొమ్మరిల్లు సినిమాలోని నాడు కూడా నువ్వే ఆడేస్తాను.
వాళ్ళ చీర కూడా నువ్వే.
ఇగో
నుంచోవే.
ధర నేను వేసుకోమనవే,
సరే వేసుకో.
అవి వేసుకుని చూసి
ఫోన్లే కాదు ఏదన్నా
ఇది ఇది వేసుకోండి ఒకసారి.
ఏ చూడు
ఇచ్చా
ఇది కూడా వేసుకుని చూపించండి.
దా దా దా
ఒకసారి ఇది వేసుకుని చూపించండి. Come on, I like you.
కాదు కింద కింద తీయమ్మ తల్లమ్మ.
ఇటరా రక్షిత,
అది
బ్లూవా?
ఇదో ఇది ఎవరికి, ఇది ఎవరికి, ఇది ఎవరికి?
నువ్వా?
హాయ్ లక్ష్యకి, లక్ష్యకి అది
ఇట్రా. హై హై లచ్చాకి. ఏది బాగుంది ఇట్రా, ఇట్రా, ఏది బాగుంది చెప్పు.
ఇట్లా చూద్దాం.
చిప్స్ వెళ్తున్నావా? అయితే బయట
వదిలేదా?
ఏంటంట
బాత్రూమ్కి వెళ్తున్నా.
ఉండు నాని, చిచ్చింది.
నువ్వు ఉన్నాని, అది చుచ్చు వచ్చిందంట ఉన్నాని నువ్వు అది చూడు, ఇలా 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 చెప్పు. సరే పోయించుకురా అమ్మ.
అక్కడే ఉండమ్మా, అక్కడే ఉండండి మీరు.
ఉండు, నువ్వు అక్కడే ఉండు, ఉండు
ఉండు ఉండు, అందరూ ఉండు ఉండు.
ఈ పట్లంగా చూడు పెద్ద నాన్న ఇచ్చింది.
ఉండు, దాన్ని చుచ్చు వస్తుందంట, నువ్వు పట్లం కాదు
నువ్వు కూడా ఉండు నాని అంటున్నాను.
ఇందాక చెప్పింది.
ఉండు నాని, నేను పోవచ్చుకుంటాను.
బాత్రూమ్ వెళ్తున్నా.
అవునా, వెళ్ళరా మరి.
పెద్ద గౌన్ ఇప్పాలి.
ఆ డైపర్
వెళ్ళొస్తుందండి.
ఓహో అయ్యయ్యో, అది డైపర్లో వెళ్తుంది.
ఆల్రెడీ ఇన్ ప్రాసెస్. నువ్వు ఆ ఎల్లు ఎల్లు అంటున్నావు అప్పటి నుంచి. అది ఆల్రెడీ ఉండు, నేను వెళ్తున్నాను.
ఫోన్లో you carry.
సరిపోతుందా ఇది?
బుజ్జిని కట్టేసింది వేళ.
ఎలా వస్తుంది? ఆ ఇది ఇంకా
నేను అడిగి తెచ్చాను నేను.
ఇట్రా అటు తిప్పు దాన్ని.
అంటే బాగుంది.
అబ్బో భలే గుందిరా నీ లంగా.
బ్లౌజ్ కూడా పెట్టండి.
చిచ్చిపోచావా?
బ్లౌజ్ పెట్టడం రాదు.
రాదు.
చిచ్చిపోచావా?
ఆ భలే బాగుంది, బాగుంది,
పట్టు లంగా. హాయ్, బాగుందా?
బాగుందమ్మా, బాగుందా?
బాగుందా?
ఎవరిది? ఎవరిచ్చారు?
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 అమ్మ
ఎవరిచ్చారు?
ఎవరిచ్చారు? ఇగో అమ్మమ్మ ఇచ్చింది.
చూసి మరి యాక్షన్ చేస్తున్నది.
ఇట్రా.
ఆ
అమ్మమ్మకి thank you చెప్పు మరి.
ఇంత thank you నన్ను, నా బంగారమే.
అమ్మ thanks అమ్మమ్మ.
ఇట్రా, నీ చిచ్చు పని అయిపోతే వెళ్ళరా మరి.
అయిపోయిందమ్మా,
ఇగో నువ్వు ఇంతకీ దేనికేసావు? ఆ బ్లూకా?
ఖర్చు పోయలేదు ఇంకానే.
మనత్తకి ఇంకా ఉన్నది మాయి, మా పెద్దవాళ్ళ ఆప్షన్ వేరే ఉంది, ఇది పిల్లలది.
అది ఇంకో ఆప్షన్ ఉంది ఉండు. మా పిల్లల ఆప్షన్లు అయిపోయినాయి కదా.
పిల్లలు
పిల్లలదా?
అచ్చా పిల్లలు దాన్ని మళ్ళీ ఇక్కడ పెట్టి ఓ మాకు వేరే ఉన్నాయో
మా వదిన మా కోసం స్పెషల్ గా ఉంచింది.
ఫ్యాన్సీగా బాగుంది.
పెట్టుకోండి ఒకసారి.
పెట్టు.
అక్కకి ఏ చీరైనా బాగుంది.
I again like you. మళ్ళీ మళ్ళీ
బ్లౌజ్
ఐదు పళ్ళు నేను తెచ్చుకున్నాను.
పద్నాలుగు పద్నాలుగు
ఎలా ఒక చీర ఎలా కట్టుకుంటుంది?
పద్నాలుగా పద్
పద్నాలుగు పన్నెండు కాదు.
పద్నాలుగు.
పద్నాలుగు
ఒక చీర ఎలా కట్టుకుంటుంది?
కాదు, నీకు అర్థమవుతా.
నీకు అలా అర్థం
నీ చీర నచ్చింది అనుకో, ఆ బ్లౌజ్ ఒకటి మ్యాచ్ చేసి నీ చీర లాక్కుంటా.
ఓహో
పద్నాలుగిట్లో ఏదో ఒకటి మ్యాచ్ అవ్వకపోద్దా చెప్పు.
ఓహో, ఆ టైపా? నేను
మన
ఆ టైప్ ఆట, ఆ టైప్ ఆట అంటే ఏ టైప్?
ఇంకేదో నేను ఇంకేదో అనుకుంటున్నాను.
మరి మీ బ్లౌజులు నాకు రావు కదా.
ఎవరి చీరలు ఇప్పుడు కాదు, దాని ఇంటెన్షన్ అంతా.
ఓహో, నేను కూడా అలాగా నేను కూడా అలా తెచ్చుకోవాలా ఏంటి అని ఆలోచిస్తాను.
ఇందాడి నుంచి కాదే, ఇందాడి నుంచి
నేను కూడా అలా తెచ్చుకోవాలని ఆలోచిస్తున్నారు చూడు. ఇగో చూడే
బాగుంది, ఇది కూడా బాగుంది.
అబ్బ బలి బాగుంది.
ఇది కూడా పెట్టుకోండి ఒకసారి, మళ్ళీ చూస్తాను.
ఏంటిది
అది కాదే పట్టుకునేది, పెట్టుకునేది. సరే
ఉందే
ఇది నేను నిజంగానే సేల్స్ గర్ల్ చూసి ఇది చూపించండి, ఇది వేసుకున్నారు చూపించండి అని.
వదినా
ఏంటి చెప్పు.
అయిపోయిందా మొత్తానికి సెలక్షన్?
ఆ కాదు ఏమో నేను ఇది అది అనుకున్నాను.
సెలక్షన్ అయిందా నీకు?
వదిన అంటుంది
చెప్పు ఏంటి, ఏం సెలక్షన్, ఇదే అదే చెప్పు.
ఏమో మళ్ళీ వదిన ఏది చెప్తే అదే కదా.
మీరు ఎప్పుడంటే అప్పుడే సార్.
ఆక
కాదు, మన ఫంక్షన్ కి ఫోన్ చేశాను, ఏం చీర కట్టుకుంటున్నావు నానంటే, నువ్వు పెట్టావు కదా మేమిద్దరం అయ్యే చీరలు కట్టుకుంటాం. ఏ ఆ చీరలు ఎప్పుడన్నా కట్టుకోవచ్చు, నీకు కలంకారీది ఉందిగా అంటే, ఏం కలంకారీ నాకు లేదు అని అంటుంది మన అత్త. ఎందుకు లేదు, నీకు వైట్ది ఉంది, మా గృహప్రవేశానికి కట్టావంటే, నిజమే వదిన మర్చిపోయాను అసలు ఆ చీర అది కట్టుకురా
కాదు, ఆ వీడియోలో చూసావా మడత చీర ఎంత బాగుందో, మడత చీర ఎంత బాగుందో అని ఎన్ని కమెంట్లు వచ్చినాయో.
ఎంత బాగుంది వచ్చింది మరి. ఆ
అవును, మడత చీర బాగుంది. ఎందుకే చెప్పు, నీకు ఈ చీర ఏ చీరలా?
ఏమో మా వదిన ఇచ్చేస్తుంది కదా
అసలు చీర మార్చుకోవాలంటేనే మా ఆడపడుచు పర్మిషన్ తీసుకుంటాను.
వదిన చీర మార్చేయమంటావా?
బుజ్జి. ఇప్పుడు అలాగే అండి, ఏమే కార్లో వస్తున్నా కొద్ది డ్రెస్ వేసుకున్నావు చీర కట్టుకున్నావు, వద్దు బాబు
చూసాను వదిన వీడియో పెట్టా,
దిగిన
వీడియో తీస్తుంది. మేము రెడీ అయిపోయే వస్తాం ఇంటి దగ్గర నుంచి.
కూర్చోలేకపోయినా చీర కట్టు.
నేను అడవాల్సింది
అదే అన్నాను బుజ్జత్తని, ఏంటది నేను చీర కట్టుకొచ్చావంటే, నువ్వు కెమెరా పుచ్చుకుని రెడీగా ఉంటావు, ఏదన్నా డ్రెస్ పడేసుకొద్దాం అనుకున్నాను.
వీడియోల వల్ల జుడిదార్లు వేసిన వాళ్ళు అందరూ కూడా చీరలోకి మార్చారు, మారిపోతున్నారు అన్నమాట.
అది నా జుట్టు ఇలా ఇరబోసుకుని సెక్స్ అయిపోయేలాగా ఉంది. నేను పడుకుంది ఎవరు ధరణి ముందు దువ్వి జడయ్యమ్మ దిగ్గా వీడియో
కెమెరా పెట్టేస్తుంది.
అది అసలు వేసుకోనంటే వేసుకోనంత పిలకలు పాపం కష్టపడి వేసేసింది.
ఇలాగా
ముకుందా నీ పాదములే గాతి స్వామి మాకు స్వామి వేడుకో స్వామి పాదాకు
వెళ్తావా?
పాపాల కలగిన శ్రీపాదికే పొద్దు
పర్లేదు, చూస్తున్నాను కదా, ఇదే ఇక్కడ చూస్తున్నాను నేను.
జానకి లక్ష్మీ రమణ గోవిందో హరి పూరి భద్రాచల రామ జై లక్ష్మీ రమణ గోవిందో హరి జై భద్రాద్రి వాస గోవిందో హరి. కృష్ణ అర్పణమస్తు. దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘ సుమంగళి భవ.
శంకరన్న ఎలాగైనా ఉత్తరం రాయేస్తుంది.
కాదేమే, బ్రేక్ వేసుకుంటే మళ్ళీ లాగదు. బ్రేక్ వదిలేసి లాగించు అంతే.
జాగ్రత్త ఇంటికి వస్తారా?
లాక్ ఎలా? లాక్ ఎలా? అందుకని
లాకే ఉండదు, ఆటోమేటిక్ అదే ఆగిపోద్ది.
ఇప్పుడు ఇలా వేసేస్తే లాక్ అయిపోద్దా?
మళ్ళీ ఓపెన్ ఎలా,
ఆగిపోయింది.
ఓపెన్ ఎలా
మళ్ళీ తీస్తే
మళ్ళీ రెండు సార్లు క్లిక్ చేయి.
మళ్ళీ నొక్కాలా?
వచ్చిందా?
జాగ్రత్తగా ఇంటికి
లాక్ అయిందనుకో అమ్మా పని.
అర్థమైందండి ఎలాగలే.
సిలబస్ అర్థమైపోయింది.
లేకపోతే అంటుకునే వచ్చాను. భయంగా ఉందా నీకు?
నా కూతురు వెయిటింగ్ ఇంట్లో, నా జాత తీసుకొచ్చి అక్క ఇంటికి. ఇదిగోండి మా గార్డెన్ చూడండి ఎలా ఉందో, ఫుల్ మొక్కలు, లైటింగ్, మొత్తం పండగ అంతా మా ఇంట్లోనే ఉన్నట్టుంది అంత. ఏంటి పెద్ద చాకే?
తింటున్నాడు స్నాక్స్.
ఆహా, ఆడే పెద్ద చెరుగ్గాలు పట్టుకుని వచ్చేస్తున్నాడు. రా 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 ఇక్కడికి రా, మనత్త పక్కుండు. అరే ఏం తెచ్చావురా? వామ్మ. మావాడు పెద్ద పెద్ద చెరుకు గళ్ళ పట్టుకొచ్చాడు. అక్కడ పెట్టు.
ఇక్కడి నుంచి చూసావా,
అంతే వచ్చేసింది చూసా నీకు, సూపర్. అంతే చల్లరైపో ఇంకా. ఇప్పుడు నెక్స్ట్ డేట్ చెప్పేదాన్ని ఏం చేస్తావు?
దీని నుంచి దీనికి
అంతే, ఆ టర్నింగ్ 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 అని టర్నింగ్ తీసుకో. అంతే సూపర్. చూసా గింజలు ఇటు వచ్చాయి కదా అన్న, ఇగో గింజలు వేస్తావా?
మిస్ అయిపోతుంది మళ్ళీ. దానికంటే ఇవ్వండి ఒకసారి. అదండి అయ్యి
మొత్తానికి నా పర్యవేక్షణలో అందరికి నేర్పించేస్తాను నేను వాళ్ళ.
ఇదిగో తీసుకో, అదిగో అత్త చెప్తుంది.
పట్టుకో. ఇప్పుడు నీకు చెప్పాలి, ఇటు ఇటు తిరుగు, దీని నుంచి ఇలా టర్న్ తీసుకొని ఇటు తిరుగు, ఇటు తిరుగు, ఇటు తిరుగు, ఇటు నుంచా దాని నుంచి కొంచెం ఇలా తీసుకో, స్లోగా టర్న్ తీసుకో, టర్న్ తీసుకో, ఇటురా, దీనికి జాయిన్ చేయి.
స్లో స్లోగా
అంతే అంతే, అంత అక్కర్లే, జస్ట్ ఇక్కడ వరకే చాలు. ఓకే, ఇప్పుడు దీని నుంచి ఇలా టర్న్ తీసుకొని దీనికి జాయిన్ చేయి, ఇటు తిరుగు కొంచెం, అటు నుంచి చెయ్యి, టర్న్ తీసుకో, టర్న్ తీసుకో, ఇక్కడ వరకు జాయిన్ చేయి చాలు.
తొక్కి
అంతే అంతే. శంకరనే చూడు, నేను గింజల చేత కూడా ముగ్గులు పెట్టించేస్తున్నాను.
అక్కడ కాదమ్మా, కారు వర్క్ చేపించు చాలు, ఇంకేమదు.
కారు కారు ఎక్కడుంది అక్కడ? టర్నింగ్, అంతే అంతే, అది సూపర్. ఇప్పుడు ఇటు వచ్చి దీని నుంచి దీనికి ఇలా జాయిన్ చేయి. అది
ఏమ కష్టపడదు.
అంతే, సూపర్. చూడండి ఎంత పర్ఫెక్ట్ వేసిందో.
ఈ మధ్యలో ఎలాగా
పుత్రోత్సాహం లాగా పుత్రికోత్సాహం మా శంకరన్నకి, మా గింజలు ముగ్గులు పెడుతుందని తట్టుకోలేకపోతున్నాను అన్నయ్య.
ఇదా?
అది మనం అట్లుంటది మన ట్రైనింగ్. ఇగో మన తెలిసి అసలు ఎవరికి ఇంటనే లేదు, సిలబస్ మొత్తం అర్థమైపోయింది.
గారు, మీ అమ్మాయి బాగా ముగ్గేసినందుకు
అంతే మరి.
మళ్ళీ స్టార్ట్.
మనత్తకైతే సిలబస్ కూడా తెలిసిపోయింది, ఎక్కడ వేయాలో కూడా చెప్పట్లే, వేసుకుంటే వెళ్ళిపోతుంది అంతే. దాయిట్రా అదే ఇగో దీని నుంచి దీనికి ఇలా జాయిన్ చేయి. అన్ని కర్వ్స్ ఎస్ లాగా రావాలన్నమాట. ఎగ్జాక్ట్లీ దీని నుంచి దీనికి, ఇక్కడ దానికి అంతే.
ఇప్పుడు ఇది ఎలాగా? ఇప్పుడు ఇది ఎలాగా?
అంతే మనత్త అయ్యి అంట మనత్త చూడు జొయ్యి అనుకుంటా. అయ్యి భలే భలే వేస్తాం వేస్తాం. నెక్స్ట్ భంగిమా, నెక్స్ట్ భంగ భంగిమ అంట మరి అది
కాదు, నీట్గా గిరగిర తిరుగుద్దంట.
తిరుగుతావా గిరగిరా? అయిపోయి అచ్చా ఇదేంటి గిరగిరా తిరగమంటే గిరగిరా తిరగమంటే అచ్చా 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 అర్రే సూపర్ సూపర్ అంతే మరి.
సింగిల్ కొంగులా చేసి ఇలా తిప్పండి.
ఆ చీరంతా ఇప్పుడు నువ్వు తిరగమాక బాబాయ్, ఇప్పుడు కొండమాయ. అర్రే అర్రే సూపర్, అటు కాదు ఇటు తిరగాలి రివర్స్. అది అది అంతే.
ఒక అమ్మ
అయిపోయిందా మీ ఫోటో? ఒకళ్ళది అయిపోయింది, ఇప్పుడు ఇంకొకళ్ళదంట. ఇప్పుడు నువ్వు కూడా గిరగిరా తిరిగి కింద కూర్చొని ముగ్గులేసి నుంచొని చేస్తావండి, ఏం చేయాలి అంతే. అమ్మా సూపర్. మా అమ్మీళ్ళందరికీ రకరకాల ఫోటోలు వీడియోలు ఈ ముగ్గుల్లో తీసేంత వరకు నిద్రపోయేలా లేదు రోజు. అయ్య బాబాయ్, కెమెరామ్యాన్ జయమ్మ గారితో వాళ్ళ ఆడపడుచు బుజ్జి గారు. మరే నవ్వాలి కదా, నవ్విస్తామేమంట.
సరదా నాకు.
మనత్త మనత్త నువ్వు కూడా రా, ముగ్గురిని ముగ్గులో దింపేసి నేను ఫోటోలు తెస్తా. పొద్దున్ననగా వచ్చిన ఇంతవరకు పైకి ఎక్కలేదు, సో ఇప్పుడు పైకి ఎక్కుతున్నా అనమాట. చూద్దాము, అందరు పైనే ఉన్నారు, పక్కలా వేసుకుంటా.
చూడుగో
ఏయ్ బుడి బుడి, మా లక్ష్య పాప కూడా ఇంకా ఉంది. ఓ పరుపులు వేస్తున్నారా
వచ్చారా తమ్ముడాలు?
మొత్తం పరుపుల సెటప్. ఆ బెడ్షీట్ ఆ కంఫర్టర్ అమ్మ
అది ఎవరు వెళ్ళకపోతే ఇది సరిపోయేది యాక్చువల్గా.
అటు చేయి కడుక్కోవడానికా? ఇంకా అక్కడ వేస్తున్నారా?
ఎవరు చేతులు మూతులు ఎవరు కట్టరు, అక్కడ కూడా ఎవరు కడగరు.
ఓకే,
అదొక్కటి హైట్ అయ్యింది.
హైట్ అయిందా? ఏ బెడ్షీట్ లాగుతున్నాయి.
అదే అది సమంగా ఇది అది చాలా కదా ఇంకా లాగమా. అది ఆ గ్రీన్ది సమంగా వేస్తే వస్తుంది. ఇది కూడా సమంగా వేయాలి, సరిపోతుంది. ఓకే సరే, ఇది సమ బ్లూ నీట్గా.
ఇప్పుడు మనత్త బుజ్జత్త నేను సాకేత్ సౌమిత్ పిందెలు తులసి అటు కెమెరా అక్కడ ఆన్లో ఉంది.
ఏ మీ ఆయన వస్తాడు కదా, మళ్ళీ మమ్మల్ని లేచిపోమంటుంది అక్కడ. మీ ఆయన వస్తాడు కదా, గదిలో పడుకోను
ఎక్కడ నీకు ఆ గది ఇచ్చేసాం అయితే.
ఆ. హలో. ఆ, మళ్ళీ లేచిపోవాలి. ఇప్పుడు రెండు అంటుంది వదినా.
చెప్పు ఏంటి బాధ ఏంటి ఇందాక నుంచి ఏంటి ఏంటి అంటున్నావు?
డ్రెస్ చేంజ్ చేసుకోవచ్చా?
అదే
ఓకే శాంక్షన్ వేసుకో.
అమ్మయ్యా,
అమ్మయ్యా,
నైట్ వేసుకోవచ్చా లేదా అని.
అంటే నువ్వు నైటీ వేసుకో, ఈ మాత్రం భద్రంగా నాకు ఇచ్చేయే, వెళ్ళేటప్పుడు వెళ్ళేటప్పుడు మర్చిపోయి వెళ్ళే.
ఆ, బంగారం. అబ్బాబ్బాబ్బా పెద్ద ప్లానే. ఏమన్నా స్కెచ్ అసలు అయినా తులసి?
ఏ ఏమున్నా ఇచ్చేయండి, వెళ్ళేటప్పుడు మర్చిపోయి వెళ్ళండి.
అదే మరి.
మా పుట్టింట్లోనే కదా ఉంటాయి, ఎక్కడికి
అబ్బో
అదే మరి
వెళ్ళవు. ఆ?
ఏముంది ఇక్కడే ఉంటాయి.
ఎక్కడ ఎక్కడ
కాదు మళ్ళీ తర్వాత ఇంకో ప్లాన్ కూడా ఉంది. ఇగో ఇది నాలుగు లైన్లు కాదు, నేను ఆరు లైన్లు ఇచ్చాను.
అదే చూసా, ఇది అంతకన్నా పెద్ద ప్లాన్.
ఇదేదో బాగుంది, ఇదేదో చాలా బాగుంది.
డైమండ్స్ డైమండ్ రుద్దు
డైమండ్, ఇందులో డైమండ్స్ ఉన్నాయి, ఇందులో డైమండ్స్ ఉన్నాయి.
కాసుల పేరులో డైమండ్స్ అవి.
ఇవన్నీ డైమండ్స్.
అచ్చో బాబు, ఓ
డైమండ్స్,
డైమండ్ నల్లపూసలు ఇచ్చా.
అమ్మో. ఇంకా ఇంకా ఇంకేమిచ్చావు?
నల్లపూసలు, చెవులు నల్లపూసలు, చెవులు డైమండ్స్,
డైమండ్ గాజులు, డైమండ్ నలపసలు, చెవులు నలపసలు కదా డైమండ్. స్క్రిప్ట్ కూడా మర్చిపోతాను, అడగాల్సినవి కూడా అడగకుండా నలపసలు అడుగుతారా, డైమండ్లు అడగకుండాను.
చెవులు డైమండ్స్ వదినా, చెవులు
అమ్మా
చెవులు డైమండ్స్, I hills
డైమండ్స్ అవి తెలుసట.
అవి తెలుసంట.
అంటే ఈ అబద్ధమా?
మా డౌటా? ఇంకా మరకత మణులు లాంటివి ఏమన్నా ఉన్నా ఇప్పుడే చెప్పేయి.
ఇందులో ఏమైనా పడిపోయినా చూడండి, అన్నీ ఉన్నాయి, ఒక్కొక్కటి పడిపోయింది.
అన్నీ ఉన్నాయి, ఒకటి పోయింది.
సరే కమాన్ సమేత్ సాకేత్ ఈడ్చుకురారా, ఎందుకురా మొయ్యడం? అరే అరే అవి చూడు తాత కర్రలు కొడుతున్నారు.
ఏ జాగ్రత్త మళ్ళీ చేతులు స్ప్లింటర్ వస్తుంది, స్ప్లింటర్ వస్తుంది జాగ్రత్త.
పాత సామాన్లన్నీ భోగి మంటలు వేసేస్తారు కదా. కింజల్ నువ్వు కూడా జాగ్రత్త, ఒక్కొక్కటి చేతిలో గిచ్చుకోకుండా అలా పెట్టండి.
నాకు మొన్ననే వచ్చింది అది, తీయనిక నాన్న తిప్పలు పడ్డ ఒకటే
ఇటు తిప్పు, ఆట పెట్టు. సరే పొద్దున్నే భోగి మంట కోసం ఇక్కడ ప్రిపరేషన్స్ జరుగుతున్నాయి అనమాట. అన్నీ ఇక్కడ వేసేసుకొని రెడీగా పెట్టుకుంటే పొద్దున్నే వెలిగించేసుకోవచ్చు అని చెప్పి, ఎందుకంటే తెల్లవారుజామునే వెలిగిస్తారు కదా. నాన్న చేతులు జాగ్రత్త, సౌమ్య
స్ప్లింటర్ వస్తుంది జాగ్రత్త.
స్ప్లింటర్స్ వస్తాయి.
తిరగవే ఎలా తిరగవే
వామ్మో.
తాత కమాన్ తాత శక్తిమాన్.
అది మెత్తగా ఉన్నట్టుంది, ఎరగట్లేదు అందుకేను.
Oh my God.
అంతే ఇక్కడ ఎగిరి పడిపోయింది, వాళ్ళు పెట్టేస్తారులే. దాన్ని రెండు ముక్కలు చేర్చాం అంకల్.
ఇది చదివిన
వేసాక తీసుకొచ్చి
వేసి అక్కడ వేసేసి తీసేరా.
అన్నీ తరగతి చేయను.
కర్రలు ముందు పెట్టి తర్వాత ఓకేయాలా డాడీ? ముందు ఓకేసి తర్వాత మరి ఎందుకు కర్రలు పెట్టేస్తున్నారు?
ముందు ఓకేసి తర్వాత కర్ర పెడతాను.
నెత్తి మీద వేసుకుని తెచ్చుకున్నావా?
బైక్ మీద పడిపోతుండే.
వీటినే ఇప్పుడు వెలిగించాలి. ఇప్పుడు కాదు అది రేపు మార్నింగ్.
అబ్బాయి ఇంకా షర్ట్ అట్లనే ఉంది.
రంగనాయకుడు మిల్లు బోర్డు ఉందిరా ఒక.
కర్రలన్నీ స్లాంటింగ్గా పెట్టాలి, క్యాంప్ ఫైర్ లాగా.
క్యాంప్ ఫైర్ లాగా.
పెట్రోల్ దగ్గరికి వెళ్తున్నాం.
అదే
దాన్ని అలా నిలబెట్టే గింజలు, అంతే అలాగా. Very good, very good everyone.
అక్కడ పట్టుకోకురా జరుగుతారు.
అదే చెప్తున్నా, స్ప్లింటర్స్ ఉంటాయి.
నువ్వేనా గుణమని తప్ప
ఏంటి?
ఇది ఎవరు చేశారు?
ఇంకొంచెం వెనక్కి మొగాలు పట్టలేదురా. నేను మీరు తయారు చేశారు ఈ భోగిమంటకి. ఇప్పుడు అర్థమైంది ఎలా వేయాలి భోగిమంట?
అర్థమైంది.
సరే పదండి అయితే, రేపు పొద్దున్న లేచి అంటిద్దాం. ఓకే దా. ఇదిగోండి మొత్తానికి పిల్లలతో కలిసి మొత్తం బయట భోగిమంటకి రెడీ చేసేసాము. రేపు పొద్దునే లేచి భోగిమంట వేసేద్దాం. కింజలు ఇట్రా, పొద్దునే లేచి భోగిమంట వేద్దాం. ఓకే పదండి అయితే ఇంక పడుకుందాం.
ఓకే.
బాయ్.